ఇంత గొప్పగా భగవద్గీత చెప్పిన కృష్ణుడు కొడుకుల విషయంలో ఎలా ప్రవర్తించాడో తెలుసా మొహమాటం లేకుండా మాట్లాడుకుందాం చరిత్ర తెలిసి ఆయన కుమారుడు సహా ఎంతమంది కుమారులు చూస్తున్నాను ఎనిమిది మంది భార్యలకి ఎనిమిది బదులు ఎనభై మంది ఎక్కడా తేడా తేడా దక్షిణ నాయకత్వం అంటే అదే ఎనిమిది బదులు ఎనభై ఒక్క రుక్మిణీదేవికి ఒక్క కుమార్తె కన్యాదాన ఫలం కోసం అంతకంటే లేదు ఒక్క కుమార్తె ఎనభై మంది కొడుకుల్లో యాదవ యాదవుల్లో ముసరం పుట్టింది కదండి చివరిలో మొత్తం మద్యపానం చేసి కొట్టుకుని చచ్చిపోయారు కదా మొత్తం అంతా ఎనభై మందిలో డెబ్భై రెండు మంది పైన చనిపోయారండి ఆయన కళ్ళెదురుగా చనిపోయారండి ఒక్కడిని కాపాడే ప్రయత్నం చేయలేదు ఒక్కడిని గురించి బాధపడే ప్రయత్నం కూడా శ్రీకృష్ణుడు చేయాల అది కృష్ణుడు అది కృష్ణుడు మమకార రహితంగా పక్కన ఉన్నవాడు కొంతమంది అడిగారు మీ కొడుకులు చనిపోతున్నారంటే వాళ్ళ కర్మగొద్దీ పోతున్నారు గాంధారి శాపం పోతారు పోని వీళ్ళని తాగమని ఎవడు చెప్పాడు కొట్టుకోమని ఎవడు చెప్పాడు అనడంతే అందుకని తన కొడుకులను కాపాడుకుందుకు ప్రయత్నం చేయలేదండి ఆయన ఎందుకని వాళ్ళు వాళ్ళు చేసుకుంటున్నారు అలాగా అందుకే అప్పుడు చెప్పినా ఎవరు వినరు గడ్డి పరక తీసుకుట్టుకున్నారట ఆయుధం ఏందని అంటే కర్మకాలే తాడు పాము అవుతుంది తాడు పాము అవుతుంది చనిపోవడానికి అది చాలు అండి అందుకని ఆయన ఏం పట్టించుకోలేదండి చిన్న చిటికైన వేలికి మన కొడుకు కాదండి దీని ఇల్లు బంగారం కానీ మమకారం అవకాశం ఏమిటో కానీ మనవడికి గాయమైనా సరే తాతగారు తట్టుకోలేరండి మా వాడికి గాయమైంది మా వాడికి గాయమైంది ప్రభుత్వం ఏం చేస్తుంది ప్రభుత్వ ఆసుపత్రిలో తీసుకెళ్ళాలి ఇప్పుడు నీ మనవాడికి గాయమైతే మరి దేశంలో చాలా మందికి వచ్చింది కరోనా అనికే వచ్చిందా ప్రభుత్వం ఏం చేస్తుంది ప్రభుత్వానికి వస్తుంది కరోనా దానికి రాకూడదు అని ఏమైనా ఉందా ఏం చేయాలో చేస్తారు అంతకంటే ఎవరేం చేస్తారండి మొత్తం దేశం అంతా ప్రపంచం అంతా వచ్చింది ఏం చేయగలిగారేమ్మా దాన్ని తట్టుకునే విధానం మనమే అలవాటు చేసుకోవాలి వారేం చేస్తారు వీరేం చేస్తారు ఎవరైనా మనం ఉన్నా ప్రభుత్వంలో చేయగలిగింది ఇంతకంటే ఏం లేదు నేను కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని అన్నిటికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నా వారు చేసుకోవలసిన చర్యలన్నీ తీసుకున్నారు ఇంతకంటే ఎవరైనా చేయలేరు అనవసరంగా నిందలు వేయకండి ఎవరైనా చేయగలిగింది ఇంతే చేసింది ఏదో చేశారు అయిపోయింది ఇప్పుడు మళ్ళీ ఏదో రెండోదో మూడోదో ఉంటారు అది రాకుండా చూసుకుంటే సరిపోతుంది నేను ఇంతకంటే ఏం చేయలేదు అంతే ఆ పరిస్థితుల్లో అంతే తస్మాత్ అర్థే నత్వం సోచిత మరకసి భగవంతుడు సాంఖ్యయోగంలో చెప్పిన మాటే గీతలో నీ చేతుల్లో లేని దాని గురించి నువ్వు ఏడుస్తూ కూర్చోద్దన్నాడు నీ చేతులు ఉన్నంత వరకు చేయి చేతులు దాటి నీకు వదిలేసే ఆ విషయాన్ని ఆ వదిలేయడం కూడా భగవద్గీత సారాంశమే ఆ వదిలేయడం కూడా తలరాత మార్చుకోవడం మనం వదల్లేము పట్టుకుని బాధపడుతూ కూర్చుంటాం ఇలాగా వాడికి చదువు రావట్లేదు వీడికి పెళ్ళి అవ్వలేదు వాడు పెళ్ళి అవ్వబోబట్టే సుఖంగా ఉన్నాడమ్మా ఉన్నీ రదా అలాగా వాడికి పెళ్లి చేసి వాడు కొంత కోసి ఇప్పుడు వాడు పెళ్ళి వాడు చేసుకుంటాడు మనకి ఎందుకు అంత గొడవ ఏదో చేసేద్దాం ఏదో చేసేద్దాం ఏదో చేసేద్దాం దాని ఏదో కాకపో అప్పటికి ఏమవుతుంది తల్లిదండ్రుకి ఇంకెవరన్నా మీ అబ్బాయికి పెళ్ళి ఏందంటే అయిపోయిందని చెప్పదు మన బాధ్యత ఏందమ్మా వాడు చదువుతున్నాడు అక్కడ నలిగిపోయి అంతవరకు సుఖంగా ఉన్నాడు సత్రం భోజనం మటన్ నిద్ర ఎక్కడో తిన్నాడు ఎక్కడో పడుకున్నాడు గొడవలే వాడి పెళ్లి గురించి వాడి చదువు గురించి వాడికి లేని బాధ మనకు వస్తుంది దీని ఓవర్ యాక్షన్ అంటారు ఇంగ్లీష్లో అతి అంటారు దీనిని మమ్మకారం అంటారు అక్కడ వదిలేయవలసింది వదిలే నీకు అరవై ఏళ్ళు దాటి వదిలే ఎప్పుడు చేసుకుంటాడు లేత కూర్చుంటాడు